పాడింది మళ్ళా చందమామ చందమామ పాట, అదే పాట.
Yeah please, ఒక్క నిమిషం శివరామరెడ్డి గారు.
విద్యాసాగర్ గారు ఇప్పుడు ఆయన చెప్తున్నాడు 5,200 అని. ఆ రోజు ఈ రోజు డెవలప్మెంట్కి ఏదైతే ల్యాండ్ మనం సిటీలో ఇస్తామో 5,000 రూపాయలు లగ్జరియస్ ఇస్తారు, లగ్జరియస్ ప్లాట్స్.
నేను ఒక్క మాట సార్, సార్ ఒక్క మాట సార్, ఎమ్మెల్సీ గారు ఒకే ఒక మాట, ఎమ్మెల్సీ గారు ఒక్క మాట, ఎమ్మెల్సీ గారు ఒక్క మాట, కాదు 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 ఒక్క మాట, ఒకే ఒక మాట, కాదు కాదు ఒక్క మాట, ఒకే ఒక మాట.
ఈ రోజు మరి దీంట్లో అన్ని మరి వినండి, మీరు వినండి, టైం అయిపోయింది, మీరు చెప్తే కాదు వినకి. ఈ రోజు
5,200 రూపాయలు ఈయన ఎమ్మెల్సీ చెప్పినట్టు రా స్ట్రక్చర్ కాదు అది, ఇంక్లూడింగ్, నేను అది చెప్తున్నా, దమ్ముంటే డిపిఆర్ బయట దిమ్మని చెప్పి, ఎందుకంటే చెప్తున్నా, including furniture,
Okay okay okay,
complete, అంటే
sorry Vidyasagar గారు,
right right. ఒక్క నిమిషం ఎమ్మెల్సీ
కంప్లీట్ స్ట్రక్చర్ అది.
ఇక Vidyasagar మీరు చెప్పారు కదా, ఇప్పుడు మీరు చెప్తున్నారు డెఫినెట్ గా మీకు డిపిఆర్ అనౌన్స్ చేస్తాం, పెట్టిస్తాము.
గారు ప్లీజ్ కంటిన్యూ sir. Yeah yeah continue చేయండి సార్, కంటిన్యూ చేయండి. యా యా,
దాంట్లో ఎంత రేట్లు ఉంటే ఎంత తీసుకున్నారు అనేది కూడా డెఫినెట్ గా ఇచ్చేస్తాము. మీకు దమ్ముంటే ప్రతిదీ స్కీమ్లు అన్ని స్కామ్లే కదా. మీరు ఈరోజు ల్యాండ్స్ కి 10 లక్షలు 50 లక్షలు ఇచ్చారు కదా, ఎంక్వైరీ చేయండి.
అన్నీ బయటకు వస్తాయన్నా, ఏం భయపడకండి, అన్నీ బయటకు వస్తాయిలే, అన్నీ వస్తాయిలేన్నా, అన్నీ వస్తాయిలేన్నా.
పవర్ లో ఉండేది మీరే కదా, పవర్ లో ఉండేది మీరే కదా, ఎంక్వైరీ పెట్టండి. ఇవన్నిటికీ భయపడి మీరు ఈరోజు పోలవరం ఎవరు ఇస్తున్నారండి? ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, ఆ రోజు ల్యాండ్ మొబిలైజ్ చేసాం కాబట్టి ఇచ్చారంటున్నారు. ఏ ప్రభుత్వాలైనా గతంలో
ఇప్పుడు మేమేమి క్లెయిమ్ చేసుకోవట్లేదే, మేము కడుతున్నామని
అంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవట్లేదు
మొబిలైజ్
మేమేం క్లెయిమ్ చేసుకోవట్లేదే, మేమేం క్లెయిమ్
అన్నారు, వాళ్ళేం క్లెయిమ్ చేసుకోవట్లేదు.
చేసిన దాని మీదే ఇచ్చేది ఎవరైనా.
చేసుకోవట్లేదే, మేమేం క్లెయిమ్ చేసుకోవట్లేదన్నా ఎమ్మెల్సీ గారు, మేమే క్లెయిమ్ చేసుకోవట్లే.
మీరేమి సొంతంగా పోలవరం మీరు కట్టడం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అది.
రైట్ రైట్, సమయం తక్కువ ఉందండి.
సెంట్రల్
ప్రధానంగా ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించి దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ వారి తరపున మాట్లాడే అవకాశం ఏమైనా ఉందా? వారికి మేలు జరగకపోతే తొందరలో
డెఫినెట్ గా చర్చల్లో ఇది ఉన్నప్పుడు డెఫినెట్ గా మాట్లాడతామండి.
వాళ్ళ అసెంబ్లీకి రారు మీరు, నాయుడు గారు సరిపోయినారు మీరు కూడా.
ఆ శ్రీనివాస్ గారికి కూడా తెలుసు మేము ఎట్లా వాళ్ళు ఏమని.
వస్తారు వస్తారు వస్తారు.
శ్రీనివాస్ గారు మేము అన్ని మంచి చేయాలనే ఆలోచిస్తాం తప్ప వీళ్ళ మాదిరి కక్ష సాధింపు చర్య తెలుగుదేశం మాదిరి ఉండదు మాది. ఏదున్నా ఇప్పుడు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మిగిలిన దాంట్లో మిగిలిన పార్టీలో ఉండే వాళ్ళని తీసేయడానికి స్కిల్స్ లేని వాళ్ళు తీసేస్తామంటారు. గతంలో తెలుగుదేశం వాళ్ళు కూడా వాలంటీర్లుగా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీస్ కూడా చాలా మంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. ఆ రోజు మేము పార్షియల్ గా పోలే, మా పార్టీ వాళ్ళే ఉండాలా, మా పార్టీ వాళ్ళే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా అనే ఆలోచన ఏ రోజు లేదు. ఆంధ్ర ప్రజానీకం అంతా ఒకటే అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పోయారు.
ఓకే,
దాన్ని ఇప్పుడు విద్యాసాగర్ గారు ఏదో నవ్వులు నవ్వుతున్నాడు ఆయన. ఇది ఈ నవ్వు పర్మనెంట్ కాదండి, మీ నవ్వు
అట్లా కాదు, విజయసాయి రెడ్డి గారు స్టేట్మెంట్ స్వయంగా ఇచ్చారు,
అవునవును అవును అవును అవును
పర్మనెంట్ కాదు. ఇప్పుడే ప్రజలు తిడుతున్నారు మిమ్మల్ని,
ఇప్పుడు ఎమ్మెల్సీ గారు స్టేట్మెంట్ ఇచ్చేస్తే సరిపోద్దా?
కాదు ఎమ్మెల్సీ గారు ఒక్క నిమిషం అండి.
ఇప్పుడే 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 ప్రజలు నవ్వండి, నవ్వు ఏమండి
ఎమ్మెల్సీ గారు, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే పర్మిషన్ లేకుండా వాలంటీర్ ఇచ్చేసారా? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 మంది ఎమ్మెల్యేలు కదా, ఎమ్మెల్యే గారి పర్మిషన్ లేకుండా వాలంటీర్కి లెటర్ ఇచ్చారా? వాలంటీర్ని జాయిన్ చేసుకున్నారు ఉద్యోగంలో?
అందరినీ తీసుకున్నారండి. మా సైడ్ అన్ని జరిగినాయి, మరి అటు సైడ్ ఏం జరిగిందో మాకు తెలియదు కానీ రాష్ట్రం నాకు తెలిసాల్సిన అవసరం లేదు కదా.
ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా జరిగాయా? కాదు సార్, సంబంధం లేకుండా
విజయసాయి రెడ్డి స్టేట్మెంట్ గురించి అడగండి. విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ గురించి
ఏమండి,
విజయసాయి రెడ్డి గారు మరి స్టేట్మెంట్ తప్ప అయితే
మాట్లాడదాం. 99%.
స్టేట్మెంట్ తప్పని నేను అన్ను.
మరి ఇంకేంది,
డెఫినెట్ గా మా ఏరియాలో జరిగింది కాబట్టి అట్లే జరిగింటాయని మేము అనుకుంటాం. మీ స్టేట్మెంట్ తప్పు ఉంటే ఉండొచ్చు, నేను కాదన్ను. ఎందుకంటే మామూలుగా అబద్ధాలకే కేర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీ, అవాస్తవాలు చెప్పేదాన్ని నమ్మించే దాంట్లో కేర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీ. నీకు 1500, నీకు 1500, ఇప్పుడు ఎంతమందికి 1500 మంది ఇస్తున్నారండి? ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు?
ఇస్తారులేండి.
ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చారా?
మేము పెంచుకుంటూ పోతామని చెప్పలేదన్నా, సన్న బియ్యం అని చెప్పేసి మోసం చేయలేదన్నా.
మహిళా గ్రూపులు రుణాలన్నీ మాఫీ అన్నారు, చేశారా? ఇవన్నీ రైతుకి ఎంత అప్పు ఉంటే అప్పు తీసేస్తా అని చెప్పారు. కేవలం 50,000 తీసేశారు గతంలో. కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా 2 సంవత్సరాలు కరోనా వచ్చినప్పటికీ ఇబ్బందులు తట్టుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు చేశారు. ఆ డబ్బులు డైరెక్ట్ గా ప్రజల అకౌంట్లు వేశారు. స్కాములు ఎక్కడా చేసింది లేదు. స్కాములు ఉంటే చూపేయండి. ఒకవేళ ఎవరు తప్పు చేసినా తప్పే, దాంట్లో మేమేమే కాదని చెప్పం. మీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు అన్ని ఎంక్వైరీలు చేస్తున్నారు, రోజు పేపర్లో రాస్తున్నారు. మీరు చేసే తప్పిదాలు కాపాడుకోవడానికి మిగిలిన దాని మీద రుద్దుతున్నారు. ఏం పర్వాలే, ధైర్యంగా ఎదుర్కొంటాం. ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి విద్యాసాగర్ గారు, మీరు కూడా
అయితే ఎమ్మెల్సీ గారు ధైర్యంగా ఎదుర్కొంటా ఉన్నారు, మంచి స్టేట్మెంట్, దాన్ని అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. మరి అసెంబ్లీకి మీ శాసనసభ్యులు ఎందుకు వెళ్ళట్లేదు?
మీ ఎన్ని రోజులు జరిగిందండి అసెంబ్లీ?
జరిగిన సెషన్స్కి వెళ్ళలేదు కదా, ఎన్ని రోజులైనా జరగనివ్వండి.
3 రోజులు 4 రోజులు జరిగింది.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ ఎమ్మెల్యే కూడా, వైసీపీ ఏ ఎమ్మెల్యే కూడా ప్రజల తరపున మాట్లాడలేదు కదా, అసెంబ్లీలో ప్రయత్నం చేయలేదు కదా, ఎందుకు వెళ్ళిపోయారు?
మరి ఆ రోజుల్లో కాదండి, 3-4 రోజులు జరిగింది. అవునండి, మా కార్యకర్తల్ని నడి రోడ్లో చంపుతుంటే దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో పోవడం జరిగింది.
రైట్ రైట్ ఎమ్మెల్సీ గారు, మీరు శాసన మండలికి ఎమ్మెల్సీలు అందరూ వెళ్తున్నారా?
ఎంతమంది మహిళలను కొట్టడం జరిగింది? ఏమండి,
శాసన మండలికి ఎమ్మెల్సీలు అందరూ వెళ్తారు అనుకోవచ్చా?
డెఫినెట్ గా వెళ్తామండి. అనుకోవచ్చేమి, డెఫినెట్ గా పోతాం. ఏ వాళ్ళకి ఏమన్నా భయపడి మేము పోకోకుండా ఉండాలా? ఇది ప్రజాస్వామ్యం.
అవును,
ప్రజాస్వామ్యంలో డెఫినెట్ గా పార్టిసిపేట్ చేస్తాం.
right
మేమేం చెప్పాలనుకున్నామో ప్రజాగళాన్ని అక్కడ పిలిపిస్తాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొస్తాం. అది implement చేస్తారా లేదా వాళ్ళ ఇష్టం.
right
అది ఏం చర్యలు తీసుకున్నా ప్రజల ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం మా బాధ్యత.
right right right.
ప్రతిపక్షంగా డెఫినెట్ గా మేము చేస్తాం.
నాయుడు గారు, we are welcoming all the MLCs and MLAs to come and participate in the debates at assembly.
Definitely డెఫినెట్ గా will come, no problem.
మేము చెప్తున్నాం,
Definitely Vidyasagar గారు,
even people are also expecting that, people also expecting that YCP
అవును,
just we are giving breathing time sir.
MLAs will come in to sit the sir. Let చెప్తా నేను
Telugu Desam పార్టీకి we are giving breathing time.
మీరు ఇస్తున్నారు breathing, మరి Breathing time ఇస్తూనే మీరు ఎందుకు వారి వెంటనే పథకాలు మొత్తం అమలు చేయలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
That's what. అందుకే ఊరికే ఉన్నాము. మా ఎమ్మెల్సీలు వస్తారు, ఓడిపోయిన క్యాండిడేట్లు వస్తారు,
సార్ ఒకటి
రైట్
మళ్ళా మిగిలిన కార్యకర్తలు వస్తారు, క్యాడర్ వస్తారు, అందరూ పార్టిసిపేట్ చేస్తారండి.
రైట్, సమయం లేదండి విద్యాసాగర్ గారు, సమయం లేదు.
సార్ ఒక్క నిమిషం. Let us come into the assembly, let us come. Me politics మీరు చేసుకోవచ్చు, మీ కార్యకర్తలు మీరు మీ గళాన్ని మీరు వినిపించుకోవచ్చు.
డెఫినెట్ గా వస్తామండి. మీరు చెప్పినా వస్తాం, మీరు చెప్పకపోయినా వస్తాం.
అయితే నేనేమంటానంటే
రైట్
ప్రజా సమస్యలను వేదిక మీద చర్చిస్తాం.
పర్లేదండి, పర్లేదు, కానీ ఈ ఎమ్మెల్సీ లాగా ఆత్మ వంచన చేసుకొని మాట్లాడడం అనేది నిద్రపోయేటప్పుడు కూడా నిద్ర రాదు. మనం ఏం మాట్లాడుతున్నాం, మనము
మీలాంటి విద్యాసాగర్ లాంటి వాళ్లకు ఇలాంటి ఆత్మవంచన చేసుకునేది అలవాటు కాబట్టి
ఆత్మవంచన చేసుకొని మాట్లాడే
రైట్ రైట్,
మీ నాయకుడిని అడగండి.
వాళ్ళతో మనమేం మాట్లాడతాం?
పోనీలేండి, మళ్ళీ మీరు వ్యక్తిగతంగా మీరేమి
ఆత్మవంచన చేసుకుని తెలుగుదేశం వాళ్ళు
ఇప్పుడు వాస్తవాలు ఏందో ఆయనకు
అనుకోవద్దు, దయచేసి
మాట్లాడుతున్నారా, వైఎస్ఆర్
తెలియకేం కాదు,
విమర్శించుకోవద్దు వ్యక్తిగత
మీరు
కాదు కాదు, వాస్తవాలు ఏందో
విమర్శలు.
మాట్లాడుతుంటే ప్రజలు
ఆయనకు తెలియక కాదు,
రైట్,
నవ్వుతున్నారు, వాళ్ళకి నిద్ర లేకుండా
వాస్తవాలు ఏందో ఆయనకు
కానీ ఎవరి పార్టీని
చేశారు.
తెలియక కాదు.
మీ పథకాలన్నీ చెప్పి
ప్రొటెక్ట్ చేసుకోవాలి, అది ధర్మం.
ఆయన పార్టీ ఆయన ప్రొటెక్ట్
పవర్ లేకొచ్చి,
అవును అవును,
చేసుకుంటాడు, ఆయన పార్టీ వర్షన్ ఆయన చెప్తా ఉంటాడు,
వాళ్ళకి నిద్ర లేకుండా చేశారు.
రైట్. విద్యాసాగర్ గారు సమయం లేదండి,
తప్పేం లేదు.
ఈ రోజు వాళ్ళు అడిగిండే దానికి సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు లేరు.
దయచేసి శివరామరెడ్డి గారు ఫైనల్ గా ఈ చర్చ యొక్క ప్రధాన ఉద్దేశం,
మీరు ఆత్మవంచన చేసుకుంటున్నారు, మేము కాదు.
శివరామరెడ్డి గారు సమయం లేదు సార్.
ఆత్మవంచన చేసుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు.
ఈ చర్చ యొక్క ప్రధాన ఉద్దేశం వాలంటీర్లకు న్యాయం జరగాలి, వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏదైతే పార్టీలు కూటమి పార్టీలు ఉన్నాయో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వాళ్ళని వాలంటీర్లుగా కొనసాగిస్తారా, వేరే ఏదైనా శాఖలో కొనసాగిస్తారా, what ever it may be, కానీ వారిని మాత్రం పస్తులు ఉంచకూడదు, వారికి కడుపు కొట్టకూడదు, వారికి కూడా అవకాశాలు కల్పించాలి, వారికి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి ఈ చర్చ యొక్క ప్రధాన ఉద్దేశం. ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు విద్యాసాగర్ గారు, కూసంపూడి శ్రీనివాస్ గారు, శివరామరెడ్డి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రైట్ అండి, నమస్తే నమస్తే.
మరి ఇది వాళ్ళ ప్రైమ్.